Right next thing next thing next thing ఏంటంటే ఇంటర్ చదువుకున్న వాళ్ళు కూడా ఇంటర్మీడియట్ చేసి ఈరోజు మినిస్టర్లు అవుతా ఉన్నారు. సో if ఒక notification, as we know that ఒక ఫినాన్స్ కమిషన్ కానీ నీతి ఆయోగ్ కానీ ఒక లెటర్ గెజిట్ ఢిల్లీ నుంచి పంపిస్తే కింద ఉన్న ఐఏఎస్ లో తెలుగులో చెప్తే కానీ అర్థం కాని మినిస్టర్లు మనకు నీతులు చెప్తా ఉన్నారు. సో విద్యారంగాన్ని, వ్యవస్థను ఎక్కడ తీసుకుపోతా ఉన్నారు అనేది కూడా అందరు గమనించాలి. రాజకీయ నాయకులకు గట్టిగా చెప్పేది ఒకటే చెప్తా ఉన్నాను నేను. గతంలో కూడా మాట్లాడినా, వంద మంది పోలీసు వాళ్ళు వచ్చి అరెస్ట్ చేసి ఇక్కడ నాంపల్లిలో కూడా ఈ పోలీసు వాళ్ళకు ఇవన్నీ కూడా భయపడే నేచర్ అయితే నాకు లేదు ఫస్ట్ నుంచి, because we are not urban Naxalite, right? We are fighting for education system. If you education కు ఇబ్బంది పెడితే ఆ, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో మేము చూసినాం. ఆ, అశోక్ నగర్ లో ఎంతమంది విద్యార్థులు అందరూ కూడా మానసికంగా శారీరకంగా ఎంత డిస్టర్బ్ అవుతారో కూడా చూసారు. ఆ, నేను కొంచెం టైం ఇస్తే కూలంకషంగా I will speak my best. Most of the people it will impact because I have stood up with Prasanna Harikrishna sir and what sir పేరు Ashok sir. End of the time political parties లో లస్ట్. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఇరవై రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్ర రాష్ట్రాలకు ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు నేరుగా ఇరవై రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు పోయి ముఖ్యమంత్రి ఆ స్థాయిలో ఉన్న వాళ్ళని కలిసేది. సో దాని తర్వాత ఇండియాలో టాప్ స్కూల్లో పనిచేసిన. వీళ్ళు చెప్తా ఉంటారు ఫేమస్ అయితే వచ్చి మాట్లాడుతారు. ఫేమస్ కావాలనుకుంటే I have studied and even I have worked in best teacher. ఒక ఇండియాలో బెస్ట్ స్కూల్లో నేను పనిచేసిన. ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లుంటుందో నేను క్లియర్గా చూసి వచ్చిన వాడిని. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. కేటీఆర్ పిల్లలు ఇక్కడ ఎక్కడ చదువుతారు ఈరోజు? అమెరికాలో చదువుతారు. హరీష్ రావు పిల్లలు ఎక్కడ చదువుతారు? యుఎస్ లో చదువుతారు. హరీష్ రావు పిల్లలు ఎక్కడ చదువుతారు? అమెరికాలో చదువుతారు. మనకేం చెప్తారు? కానిస్టేబుల్ టీచర్ జాబ్లే కొట్టాలి మనం. వాళ్ళకి ఇట్లా మీటింగ్లు పెడితే మన అక్కలు, చెల్లెలు, పోలీస్ మిత్రులు, సిస్టర్స్, బ్రదర్స్ ఇట్లా కాపలా కాయాలి. కానీ వాళ్ళు హుందాగా group one, group two civil సర్వెంట్లు కావాలంటే నచ్చదు. సి, రియల్ ఎడ్యుకేషన్ ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే గౌరవనీయులు.